Hello friends, welcome back to our channel. Telangana రాజధాని హైదరాబాద్ నడిబొడ్డున పట్టపగలే దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. నిత్యం రద్దీగా ఉండే పంజగుట్ట ప్రాంతంలో ఓ జ్యువెలరీ షాప్ యజమానిని బురుడి కొట్టించిన దొంగలు అతడి వద్ద డబ్బుల బ్యాగ్తో ఉడాయించారు. అందరూ చూస్తుండగా దోపిడీ సొత్తుతో రై రై అంటూ బైక్పై దూసుకు వెళ్లారు దోపిడీ దొంగలు. హైదరాబాద్లో జ్యువెలరీ షాప్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన పంజగుట్టలో ఓ వ్యక్తి గోల్డ్ షాప్ నిర్వహిస్తున్నాడు. ఇవాళ మధ్యాహ్నమే షాప్ మూసేసిన అతడు బైక్పై ఇంటికి బయలుదేరాడు. ఈ క్రమంలో షాప్లోని 3 లక్షలకు పైగా డబ్బును 2 బ్యాగుల్లో పెట్టుకుని అతడు బయలుదేరడం దొంగలు గమనించినట్లున్నారు. దీంతో అతన్ని బైక్పై వెంబడించిన దొంగలు గ్రీన్లాండ్ దారిలో డబ్బులతో కూడిన 2 బ్యాగులను దోచుకున్నారు. చేతిలోంచి డబ్బుల బ్యాగును లాక్కుని అదే వేగంతో దొంగలు ముందుకు దూసుకువెళ్లడంతో గోల్డ్ షాప్ యజమాని షాక్కు గురయ్యాడు. అంతలోనే తేరుకుని వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దగ్గరలోని పోలీసులు వెంటనే స్పందించి దొంగలను వెంబడించారు. పోలీసుల నుంచి తప్పించుకునే క్రమంలో బైక్ వేగంగా పోనిస్తుండగా డబ్బులతో కూడిన ఓ బ్యాగ్ దొంగల వద్ద నుంచి రోడ్డుపై పడిపోయింది. అయితే పోలీసులకు దొరకకుండా చాకచక్యంగా బైక్పై గల్లీల్లోకి పోనిచ్చి దొంగలు మాయమైపోయారు. అయితే దొంగల చేతిలోంచి జారిపడ్డ బ్యాగ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో 1.5 లక్షలు ఉన్నట్లు సమాచారం. మిగతా 2 లక్షలతో కూడిన బ్యాగ్ దొంగల వద్దే ఉండిపోయింది. ఈ దోపిడీపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దొంగలు వెళ్లిన దారిలోని సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజ్ను పరిశీలిస్తున్నారు. ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా దొంగలు ఎవరన్నది గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. గోల్డ్ షాప్ యజమానికి తెలిసిన వారు ఎవరైనా ఈ పని చేశారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రం ఏపీలో కూడా దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే దాసరి బాలవర్ధన్ రావు ఇంట్లో దొంగలు పడ్డారు. ఉంగుటూరు మండలం ఆముదాలపల్లిలో తాళం వేసి ఉన్న ఎమ్మెల్యే నివాసంపై దొంగలు కన్నుపడింది. దీంతో శుక్రవారం తెల్లవారుజామున తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు భీభత్సం రేపారు. ఎమ్మెల్యే ఇంట్లోని అన్ని బీరువాలను బద్దలు కొట్టి వాటిలో ఉన్న విలువైన వస్తువులను దొంగిలించారు. మిగతా వస్తువులు, దుస్తులను చిందరవందరగా పడేసి వెళ్లిపోయారు. ఉదయం బాలవర్ధన్ రావు ఇంటికి వచ్చి చూసేసరికి తలుపులు పగలగొట్టి ఉండటాన్ని గమనించి దొంగతనం జరిగినట్లు గుర్తించారు. బీరువాలో ఉంచిన సుమారు 1,50,000 నగదు, కొంత బంగారం పోయినట్లు తెలిపారు. వెంటనే ఇంట్లో జరిగిన దొంగతనంపై మాజీ ఎమ్మెల్యే ఉంగుటూరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.